Hi friends, welcome to our channel. ఈరోజు నేను ఈ పార్ట్ టూ వీడియోలో రెండు వేల పంతొమ్మిదిలో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి బ్రహ్మ్ వెబ్ సిరీస్లోని రిమైనింగ్ ఫోర్ ఎపిసోడ్ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ ఫస్ట్ ఫోర్ ఎపిసోడ్స్ని ఎక్స్ప్లెయిన్ చేసి పార్ట్ వన్ వీడియోగా అప్లోడ్ చేయడం జరిగింది. మీరు ఫస్ట్ టైం ఈ వీడియోని చూస్తుంటే మాత్రం ఫస్ట్ పార్ట్ వన్ వీడియోని చూసి ఆ తర్వాత ఈ వీడియోని చూడండి. ఆ వీడియో లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో మరియు కామెంట్స్లో ఇస్తాను. Now let's start our video. Open చేస్తే ఐదవ ఎపిసోడ్ స్టార్టింగ్ లో స్టోరీ మళ్ళీ ప్రెజెంట్ కి వస్తుంది. సారా డెడ్ బాడీని చూసిన వాళ్ళ అమ్మ చాలా ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్ సైని ఇన్స్పెక్టర్ రావత్ కి ఈ కేసు గురించి ఏదో చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ ఆ డాక్టర్ కి ఏమీ గుర్తుండదు. అందువల్ల కొన్ని ఫైల్స్ ని వెతుకుతూ ఉంటాడు. మరోపక్క అలీషా స్నానం చేయడానికి బాత్రూంలోకి వెళ్తుంది. అప్పుడే అలీషాకి తన హస్బెండ్ గుర్తుకు వస్తాడు. దాంతో అలీషా ఆ బాత్ టబ్ లోనే నిద్రపోతూ ఉంటుంది. అప్పుడే ఒకాలా ఇంటికి వచ్చి అలీషాని నీటిలో ముంచి చంపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ అక్కడ అలీషా చనిపోదు, కానీ స్పృహ కోల్పోతుంది. అయితే బాత్రూమ్ లో నుంచి సౌండ్ రావడంతో అంకిత వెంటనే బాత్రూమ్ దగ్గరికి వెళ్ళగా ఒకాలా అక్కడి నుంచి పారిపోతాడు. ఆ వెంటనే అంకిత అలీషాని హాస్పిటల్కి తీసుకుని వెళ్లి అడ్మిట్ చేస్తుంది. ఇప్పుడు ఒకాలా ఇంటి వరకు వచ్చేశాడు. మరోపక్క డాక్టర్ కి తను వెతుకుతున్న ఫైల్ దొరుకుతుంది. ఆ ఫైల్లో ఇరవై సంవత్సరాల బ్యాక్ చనిపోయినటువంటి అయేషా గురించి ఉంటుంది. అయేషా అప్పుడు ఎలా చనిపోయిందో ఇప్పుడు సారా కూడా అలాగే చనిపోయి ఉంటుంది. మరోపక్క హాస్పిటల్లో ఉన్న అలీషాకి స్పృహ వస్తుంది. తనకి ఎదురుగా ఒక లేడీ ఏడుస్తూ కనిపిస్తుంది. ఆమె ఎవరో కాదు, చనిపోయిన అయేషా అమ్మ. ఆమె విజన్ అలీషాకి కనిపిస్తూ ఉంటుంది. కానీ అంకిత అలీషాని కూల్ చేస్తుంది. అక్కడ ఉన్న డాక్టర్ కి మరియు అంకితకి అలీషాకి ఏదో మెంటల్ రోగం ఉందని అనిపిస్తుంది. అందువల్లే వాళ్ళిద్దరూ అలీషాని ఒక సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకుని వెళ్ళాలి అనుకుంటారు. ఆ రోజు రాత్రి పీటర్ కాఫీ తాగుతూ తన గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అయేషా చనిపోయిన తర్వాత తన ముగ్గురు గ్యాంగ్ ని కూడా పోలీసులు తీసుకుని వెళ్లిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నిజానికి అయేషాని చంపింది ఒకాలా. ఇదంతా జరగడాన్ని పీసీ పీపీ చూస్తారు. కానీ ఈ విషయాన్ని వాళ్ళు పోలీసులకు చెప్పరు. పైగా యాకూబ్ మరియు అయేషాలు ఇద్దరూ కలిసే ఉన్నారు. యాకూబే అయేషాని చంపాడు అని పీసీ పీపీ ఆల్ఫీ ముగ్గురు కూడా పోలీసులకు చెప్పి విట్నెస్లుగా పేపర్ మీద సైన్ చేస్తారు. ఆ తర్వాత పోలీసులు యాకూబ్ ని అరెస్ట్ చేస్తారు. ప్రెజెంట్ డేలో ఇన్ని సంవత్సరాలు జైలు శిక్షని అనుభవించిన తర్వాత యాకూబ్ కి మరో నాలుగు రోజుల్లో ఉరిశిక్ష వెయ్యబోతూ ఉంటారు. ఇప్పటికీ యాకూబ్ జైల్లోనే చేయని తప్పుకి శిక్షను అనుభవిస్తూ ఉంటాడు. యాకూబ్ తప్పు లేకున్నా పీసీ పీపీ ఆల్ఫీ ముగ్గురు కలిసి యాకూబ్ ని ఇరికించారు. ఎందుకంటే యాకూబ్ అయేషా బాయ్ ఫ్రెండ్ కాబట్టి పీసీకి ఇది ఇష్టం ఉండదు. తను ప్రపోజ్ చేసిన రిజెక్ట్ చేసిందని పీసీ ఆ అవమానానికి బదులు తీర్చుకున్నాడు. ఆ తర్వాత రోజు అలీషా, అంకిత మరియు డాక్టర్ సైనీలు కలిసి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఆ డాక్టర్ అలీషాని హిప్నటైజ్ చేస్తాడు. అప్పుడు అలీషా అయేషా లాగా మాట్లాడడం మొదలు పెడుతుంది. అది చూసిన ఆ డాక్టర్కి అలీషాకి మల్టిపుల్ ఐడెంటిటీ డిజార్డర్ అనే రోగం ఉంది అని అర్థమవుతుంది. అంటే ఒకే శరీరంలో టూ పర్సనాలిటీస్ ఉండడం. అంటే సింపుల్గా మీకు అపరిచితుడు గుర్తుంది కదా, సేమ్ అదే కాన్సెప్ట్. ఆ తర్వాత డాక్టర్ టూ డేస్ తర్వాత నెక్స్ట్ సెషన్కి రమ్మని అలీషాకి చెప్తాడు. దాంతో అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అదే రోజు రాత్రి ఉకాల ఆ డాక్టర్ ఇంటికి వెళ్ళి ఆ డాక్టర్ని చంపేస్తాడు. రావత్కి నెక్స్ట్ డే ఆ డాక్టర్ చనిపోయాడు అని తెలుస్తుంది. రావత్ ఆ ఇంటికి వెళ్ళి చూడగా ఆ డాక్టర్ని కూడా ఎవరో కొమ్ములతో పొడిచి చంపినట్లుగా కనిపిస్తుంది. అంటే డాక్టర్ శవం దగ్గర ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ రావత్కి అలీషా ఇయర్ రింగ్ ఒకటి దొరుకుతుంది. ఆ ఇయర్ రింగ్ ని రావత్ వెంటనే గుర్తుపడతాడు. అలీషానే బహుశా డాక్టర్ని చంపింది అని ఆ రావత్ కి అనిపిస్తుంది. అక్కడతో ఐదవ ఎపిసోడ్ కూడా కంప్లీట్ అవుతుంది. ఆరవ ఎపిసోడ్ స్టార్టింగ్లో సారాకి అంత్యక్రియలు చేస్తూ ఉంటారు. ఆ అంత్యక్రియలకి అందరూ కూడా వచ్చి ఉంటారు. తన బెస్ట్ ఫ్రెండ్ చనిపోవడం వల్ల కృతిక చాలా బాధపడుతూ ఉంటుంది, చాలా ఏడుస్తూ ఉంటుంది. ఆ అంత్యక్రియలు పూర్తయిన తర్వాత ప్రదీప్, పీటర్ ఇద్దరూ కలిసి అలీషా మైండ్ ఫ్రెష్ అవ్వడం కోసం అలీషాని ఒక హోటల్కి తీసుకుని వస్తారు. అక్కడ ప్రదీప్ అలీషాని ఫ్లర్ట్ చేస్తూ ఉంటాడు. కానీ అలీషా మాత్రం ప్రదీప్ ని అలా చేయకుండా ఆపేస్తుంది. ఎందుకంటే అలీషా ఇప్పటికీ కూడా డిస్టర్బ్ గానే ఉంటుంది. ఆ తర్వాత అలీషాకి చనిపోయిన అయేషా అమ్మ కనిపిస్తుంది. ఇంతకుముందు విజన్ లో చూసింది కదా అయేషా అమ్మని, ఆమెనే మళ్ళీ ఇప్పుడు అలీషాకి కనిపిస్తూ ఉంటుంది. దాంతో అలీషా అయేషా అమ్మని ఫాలో అవుతూ ఇంటికి వెళుతుంది. అయేషా అమ్మ అలీషాకి టీ ఇచ్చి అయేషా గీసిన ఫొటోస్ ని అలీషాకి చూపిస్తుంది. ఆ ఫొటోస్ లో వాళ్ళ ఇల్లు ఉంటుంది. అంటే ఇరవై సంవత్సరాల క్రితం అయేషా ఫ్యామిలీ సిమ్లాకి వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా ఇప్పుడు అంకిత మరియు పీటర్ ఉంటున్న ఇంట్లోనే ఉండి ఉంటారు. అందువల్లనే అలీషాకి అయేషా ఆత్మ కనిపిస్తూ ఉంటుంది. మరో పక్క రావత్ కి ఆ చనిపోయిన డాక్టర్ డైరీ ఒకటి దొరుకుతుంది. ఆ డైరీలో ఆ డాక్టర్ అలీషా గురించి అలీషాకి మల్టిపుల్ ఐడెంటిటీ డిజార్డర్ అనే రోగం ఉందని రాసి ఉంటాడు. అప్పుడు రావత్ కి అలీషా రెండో ఐడెంటిటీనే డాక్టర్ ని చంపేసి ఉంటుంది అని అనిపిస్తుంది. మరోపక్క అలీషా ఇంటికి వచ్చి తన రూమ్ లోకి వెళ్తుంది. ఇంతకు ముందు అయేషా ఉండే రూమే అది. ఆ రూమ్ లోనే ఒక డ్రాయర్ కింద ఒక సీక్రెట్ డ్రాయర్ లో ఒక చిన్న డైరీ కనిపిస్తుంది. ఇరవై సంవత్సరాల క్రితం అయేషా ఆ డైరీలో రాసి ఉండి ఉంటుంది. దాంతో అలీషా ఆ డైరీని చదవడం మొదలు పెడుతుంది. దానివల్ల అలీషాకి ఫ్లాష్ బ్యాక్ లో ఏం జరిగిందో అంతా క్లియర్ గా అర్థమవుతుంది. కానీ అలీషాకి పీసీ, పీపీ, ఆల్ఫీ అనే ఈ ముగ్గురు ప్రెజెంట్ ప్రదీప్, పీటర్ మరియు ఫాదర్ ఆల్ఫ్రెడ్ అనే విషయం మాత్రం తెలియదు. అప్పుడే అలీషా రూమ్ లోకి డ్రైవర్ అవతార్ వస్తాడు. అలీషా డ్రైవర్ అవతార్ని చూసి రేపు నేను ఒక ప్లేస్ కి వెళ్ళాలి, కారు తీసుకురా అని చెప్తుంది. దానికి అవతార్ కూడా ఓకే అని అంటాడు. ఆ తర్వాత అవతార్తో కలిసి అలీషా ఒక ప్లేస్ దగ్గరికి వెళ్ళి అవతార్ని ఇంటికి వెళ్ళమని చెప్తుంది. ఆ వెంటనే అలీషా సెకండ్ క్యాబ్ బుక్ చేసుకుని జైల్లో ఉన్న యాకోబ్ని కలవడానికి వెళ్తుంది. యాకోబ్కి మరో మూడు రోజుల్లో ఉరిశిక్ష అమలు కాబోతూ ఉంటుంది. అప్పుడు అలీషా యాకోబ్ని చూసి ఆ టైంలో అసలు ఏం జరిగింది అని అడుగుతుంది. దానికి యాకోబ్, నేను అయేషా ఇంటిమేట్ అయ్యాక బయట నుంచి మాకు కొన్ని శబ్దాలు వినిపించాయి, అందువల్ల అవి ఏమిటా అని నేను చెక్ చేయడానికి బయటికి వెళ్లి చూశాను. అక్కడ ఒకాలా నిలబడి ఉన్నాడు. ఆ తర్వాత ఒకాలా నన్ను గాయపరిచాడు. నేను అయేషాని పరిగెత్తమని చెప్పాను, కానీ ఒకాలా అయేషాని ఫాలో చేసి చంపేశాడు. కానీ నేను ఒకాలా చంపాడు అని చెప్పినా కూడా ఆ టైంలో ఎవ్వరూ నన్ను నమ్మలేదు. నేనే చంపాను అని నమ్మి నన్ను జైల్లో పడేశారు. నేను నిర్దోషిని. చాలా నెలల వరకు పోలీసులు నన్ను కొడుతూనే ఉన్నారు అని చెప్తాడు. ఆ మాటలు విన్న అలీషా యాకోబ్ని చూసి, నాకు అయేషా ఎప్పుడూ కనిపిస్తుంది, కావాలంటే నేను నిన్ను విడిపించడానికి ట్రై చేస్తాను అని చెప్తుంది. ఆ తర్వాత అలీషా అక్కడి నుంచి వెళ్లే టైంలో యాకోబ్ అలీషాని చూసి, నువ్వు వన్ ఇయర్ బ్యాక్ ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ గా ఉన్నావు కదా అని అంటాడు. ఆ మాట వినగానే అలీషాకి అంతా గుర్తుకు వచ్చి అవును అని చెప్తుంది. అలీషా ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు ఒక రియల్ లైఫ్ థ్రిల్లర్ స్టోరీని అయేషా మరియు యాకోబ్ల మీద రాయడం కోసం యాకోబ్ని కలవడానికి జైలుకి వచ్చి ఉంటుంది. కానీ యాకోబ్ మాత్రం అలీషాని కలవడానికి ఒప్పుకోడు. ఆ తర్వాతనే అలీషాకి మరియు తన భర్త యష్ కి ఒక ట్రక్ యాక్సిడెంట్ జరిగి ఉంటుంది. అప్పటి నుంచి అలీషా మైండ్ లో యష్ గురించి, తన బేబీ గురించిన జ్ఞాపకాలన్నీ కూడా పోయి ఉంటాయి. ఇప్పుడు అలీషాకి తన గతమంతా కూడా గుర్తుకు వస్తుంది. అక్కడతో ఆరవ ఎపిసోడ్ కూడా పూర్తవుతుంది. ఏడవ ఎపిసోడ్ స్టార్టింగ్ లో రావత్ కూడా యాకోబ్ గురించి తెలిసిపోతుంది. ఈ ఇరవై సంవత్సరాల్లో ఇద్దరు అమ్మాయిలు చనిపోయారు, అయేషా మరియు సారా. వీళ్ళిద్దరూ చనిపోయిన విధానం కూడా ఒక్కటే. వాళ్ళలాగే ఇప్పుడు డాక్టర్ కూడా చనిపోయాడు. ఆ తర్వాత రావత్ ఇమాన్యుల్ ద్వారా హంతకుడు స్కెచ్ ని తయారు చేపిస్తాడు. అది ఒకాలా స్కెచ్. అంటే అన్ని విషయాలు తిరిగి తిరిగి ఒకాలా దగ్గరికి వస్తాయి. అయేషా కేసుతో సంబంధం ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రాణహాని ఉంది అని రావత్ కి అనిపిస్తుంది. మరోపక్క ఫాదర్ ఆల్ఫ్రెడ్ అడవిలో ఉన్న ఒక సమాధి దగ్గరికి వెళ్లి నిలబడతాడు. ఆ సమాధి ఎవరిదో మనం ఫ్లాష్ బ్యాక్ కి వెళ్లి తెలుసుకుందాం. ఫ్లాష్ బ్యాక్ లో ఇరవై సంవత్సరాల క్రితం ఈ father Alfred alias Alfie Meera అనే ఒక అమ్మాయిని ప్రేమించి ఉంటాడు. ఒకరోజు మీరా ఒక అర్జెంట్ పని మీద ఆల్ఫీని కలవడానికి ఆల్ఫీకి చెప్పి ఒక ప్లేస్కి పిలుస్తుంది. కానీ పీసీ పీపీ ఇద్దరూ కూడా ఆల్ఫీని క్యాబిన్లోనే కూర్చోబెట్టి తనకు చాలా మత్తిస్తారు. మత్తు తీసుకోవడం వల్ల ఆల్ఫీ అక్కడే పడుకుంటాడు. ఆల్ఫీ తన గర్ల్ ఫ్రెండ్ అయినటువంటి మీరాని కలవడానికి వెళ్ళి ఉండడు. అందువల్ల మీరా ఆత్మహత్య చేసుకుని ఉంటుంది. తన కారణంగానే మీరా చనిపోయిందని ఆల్ఫీ భావిస్తూ కొరడా దెబ్బలు కొట్టుకుంటూ ఉంటాడు. ప్రెజెంట్ డేలో అడవులో ఉన్న ఆల్ఫ్రెడ్ ని పీటర్ మరియు ప్రదీప్లు కలుస్తారు. కానీ ఆల్ఫ్రెడ్ వాళ్లతో మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్లిపోతాడు. అదే రోజు రాత్రి ఆ ఫాదర్ ఆల్ఫ్రెడ్ తనని తాను కొరడాలతో కొట్టుకుంటూ ఉంటాడు. అప్పుడే అలీషా డ్రైవర్ అవతార్తో కలిసి ఆల్ఫ్రెడ్ ని కలవడానికి వెళ్తుంది. ఎందుకంటే వన్ ఇయర్ బ్యాక్ మీటింగ్ షెడ్యూల్లో యాకోబ్ మరియు అయేషాల మీద ఒక థ్రిల్లర్ నవల్ రాసే పని మీద ఫాదర్ ని కలవాల్సి ఉండి ఉంటుంది. కానీ అప్పుడు యాక్సిడెంట్ వల్ల అలీషా ఫాదర్ ని కలవలేకపోయి ఉంటుంది. ఆ తర్వాత అలీషా మరియు ఫాదర్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడు అలీషా ఫాదర్ కి అయేషా రాసుకున్న ఒక డైరీని చూపిస్తుంది. ఫాదర్ ఆ డైరీని ఓపెన్ చేసిన వెంటనే అలీషాకి తిరిగి ఇచ్చేసి దీని గురించి మాట్లాడకపోవడమే మంచిది అని చెప్తాడు. కానీ అప్పుడే అలీషాకి అక్కడ ఒక గోడ మీద ఉన్న ఒక ఫ్రేమ్ లో ముగ్గురు అబ్బాయిల ఫోటో కనిపిస్తాయి. అవి పీసీ, పీపీ మరియు ఆల్ఫీల చిన్ననాటి ఫొటోస్. ఆ తర్వాత ఫాదర్ బాత్రూమ్ లో ఉన్నప్పుడు ఒకాలా అక్కడికి వచ్చి ఫాదర్ ని చంపేస్తాడు. అప్పుడే అయేషా కేసు గురించి విచారించడం కోసం ఇన్స్పెక్టర్ రావత్ కూడా అక్కడికి వస్తాడు. రావత్ కి ఫాదర్ శవం కనిపిస్తుంది. ఆ తర్వాత రావత్ రిజిస్టర్ చెక్ చేయగా అక్కడ విజిటర్స్ లాగ్ లో చివరి నేమ్ అలీషా అని కనిపిస్తుంది. అలీషానే ఫాదర్ ని చంపేసిందేమో అని అనిపిస్తుంది. ఆ డాక్టర్ శవం దగ్గర కూడా రావత్ కి అలీషా ఇయర్ రింగ్ దొరికింది. ఇప్పుడు ఈ ఫాదర్ ని కూడా చివరగా విజిట్ చేసింది అలీషానే కాబట్టి ఆ రావత్ కి అలీషా మీద బాగా డౌట్ వస్తుంది. కానీ మరో పక్క ఒకాలా అలీషా వెంట పడతాడు. దాంతో ఒకాలా నుంచి తప్పించుకుని అలీషా ఒక లైబ్రరీలోకి వెళ్లి దాక్కుంటుంది. అక్కడే ఇన్స్పెక్టర్ రావత్ కి ఇరవై సంవత్సరాల క్రితం అయేషా రాసిన డైరీ కనిపిస్తుంది. అక్కడతో ఏడవ ఎపిసోడ్ కూడా కంప్లీట్ అవుతుంది. ఎనిమిదవ ఎపిసోడ్ స్టార్టింగ్ లో ఇన్స్పెక్టర్ రావత్ ఆ అయేషా రాసిన ఆ డైరీ మొత్తాన్ని చదువుతాడు. అప్పుడు రావత్ కి ఆ డైరీలో రాసిన పీసీ, పీపీ, ఆల్ఫీలు, ప్రదీప్, పీటర్ మరియు ఆ ఫాదర్ ఆల్ఫ్రెడ్ అని తెలుస్తుంది. కానీ అయేషా డైరీలో ఇంకొక పేరు మెన్షన్ అయి ఉండదు. ఆ పేరు పగ్లు. పగ్లు ప్రదీప్, పీటర్ మరియు ఆల్ఫ్రెడ్ల ఫ్రెండ్. అందువల్ల రావత్ పగ్లుని వెతకాలి అని ఆలోచిస్తాడు. ఆ రోజు రాత్రి ఇరవై సంవత్సరాల క్రితం ధైర్యం చేసి అయేషాని చంపింది ఒకాలా అనే పోలీసులకు చెప్పి ఉంటే బాగుండేది, అప్పుడు యాకోబ్ బయట ఉండేవాడు అని పీటర్ మరియు ప్రదీప్లు ఆలోచిస్తూ చాలా సాడ్ గా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ యాకోబ్ కి హెల్ప్ చేసి ఉంటే తాము కూడా ఇరుక్కునే వాళ్ళం అని ప్రదీప్ మరియు పీటర్లకి అనిపిస్తుంది. అయితే ఆ రోజు రాత్రి అయినా కూడా అలీషా ఇంటికి రాలేదు అని ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అవ్వగానే ప్రదీప్ మరియు పీటర్లు కలిసి అడవులోకి వెళ్లి అలీషాని వెతుకుతూ ఉంటారు. అప్పుడు ఒకాలా వాళ్ళని ఫాలో చేస్తాడు. మరోపక్క నిన్న రాత్రే లైబ్రరీలో దాక్కున్న అలీషాని తీసుకుని ఒకాలా అడవులోకి తీసుకువచ్చి బంధించి ఉంటాడు. అలీషా అడవిలోనే నిద్రలేస్తుంది. మరోపక్క రావత్ పీటర్ని ఎంక్వైరీ చేయడానికి పీటర్ ఇంటికి వెళ్తాడు. అప్పుడు అంకిత రావత్ని చూసి పీటర్ ప్రదీప్తో కలిసి అడవిలో అలీషాని వెతకడానికి వెళ్ళాడు అని చెప్తుంది. ఆ మాటలు విన్న రావత్కి అలీషా పీటర్ మరియు ప్రదీప్లను చంపుతుందేమో అని అనిపించి వెంటనే రావత్ అడవిలోకి వెళ్తాడు. కానీ అప్పటికే ఆలస్యం అయిపోతుంది. ఒకాలా ప్రదీప్ ని తన కొమ్ములతో పొడిచి పొడిచి చంపేస్తాడు. పీటర్ని కూడా కొమ్ములతో పొడుస్తాడు. కానీ అప్పటికే రావత్ అక్కడికి రావడంతో పీటర్ కొన ఊపిరితో ఉంటాడు. దాంతో రావత్ వెంటనే పీటర్ ని హాస్పిటల్కి తీసుకుని వెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు. పీటర్ ప్రాణాలతో బ్రతుకుతాడు. ఆ తర్వాత రావత్ అలీషాని వెతకడం స్టార్ట్ చేస్తాడు. కానీ అలీషా ఆ అడవిలోనే ఒక ప్లేస్ లో బంధించబడి ఉంటుంది. ఇక్కడే భయంకరమైన ట్విస్ట్ కూడా రివీల్ అవుతుంది. ఫస్ట్ టైం ఒకాలా క్లియర్ గా అలీషా ఎదురుగా వచ్చి నిలబడతాడు. ఈ ఒకాలా తన ఫేస్ ని చూపిస్తాడు. ఒకాలా మరెవరో కాదు, అవతార్, అంటే పీటర్ డ్రైవర్. ఇతనే ఇప్పటి వరకు జరిగిన మర్డర్స్ అన్నీ కూడా చేసి ఉంటాడు. ఇరవై సంవత్సరాల క్రితం అయేషాని, ప్రజెంట్ సారాని, ఆ డాక్టర్ని, అలాగే ఫాదర్ ఆల్ఫ్రెడ్ ని, ప్రదీప్ ని చంపింది అవతారే. అలీషా అవతార్ని చూసి వీళ్ళందరినీ ఎందుకు చంపావు అని అడుగుతుంది. అప్పుడు అవతార్, నేను ఈ అడవికి దేవతని, మా నాన్న ఒకలాగా ఉండి ఈ అడవిని రక్షించేవాడు, మా నాన్న తర్వాత నేనే సొంతంగా ఒకలా అయ్యాను అని అంటాడు. పీసీ పీపీ ఆల్ఫీల ఫోర్త్ ఫ్రెండ్ అయినటువంటి పగ్లు మరెవరో కాదు, అవతారే. ఇరవై సంవత్సరాల క్రితం అవతారు కూడా అయేషాని లవ్ చేసి ఉండి ఉంటాడు. కానీ అడవిలో అయేషా యాకోబ్తో కలిసి తప్పుడు పని చేయడాన్ని పగ్లు చూసి అడవికి దేవతగా తనను తాను భావిస్తూ ఆ తప్పుడు పనికి శిక్షగా అయేషాని చంపేస్తాడు. చిన్న అబ్బాయి అయినప్పటికీ, చిన్న వయసులోనే అవతార్ ఒకలా అయినప్పటికీ ఇలా చేస్తాడు. ఆ ఇన్సిడెంట్ అక్కడే ఎండ్ అవుతుంది. కానీ ఇరవై సంవత్సరాల తర్వాత సారా కూడా అదే తప్పు చేసింది. అందువల్లే అవతార్ సారాని కూడా చంపాల్సి వచ్చి ఉంటుంది. కానీ సారా మరణం తర్వాత ఒకాలాని వెతకడం మొదలుపెట్టి ఉంటారు. ఆ వెతికే ప్రాసెస్లో డాక్టర్కి అలీషా బాడీలో టూ ఐడెంటిటీస్ ఉన్నాయని, ఆ రెండో ఐడెంటిటీ అయినటువంటి అయేషాని బయటికి తీసుకువస్తే ఒకాలా ఇరుక్కుపోయేవాడు. అందువల్లనే అవతార్ డాక్టర్ని కూడా చంపేసి ఉంటాడు. ఈ కేసులో భాగంగానే అలీషా ఆల్ఫ్రెడ్ ని కూడా కలిసి ఉంటుంది. అందువల్లనే బలవంతంగా అవతార్ ఫాదర్ ని కూడా చంపాల్సి వచ్చి ఉంటుంది. అలీషాని వెతుక్కుంటూ వచ్చారనే కారణంతోనే అవతార్ పీటర్ మరియు ప్రదీప్ల మీద కూడా దాడి చేసి ప్రదీప్ ని చంపేస్తాడు. అంటే ఈ స్టోరీ మొత్తం కూడా ఇరవై సంవత్సరాల బ్యాక్ చనిపోయినటువంటి అయేషా మరియు ప్రెజెంట్ ఉన్న అలీషా మీద బేస్ అయి ఉంటుంది. అసలు అయేషా ఆత్మ అలీషాకి కనిపించేదే కాదు. కానీ వన్ ఇయర్ బ్యాక్ ప్రెగ్నెంట్ గా ఉన్న అలీషా అయేషా మరియు యాకోబ్ల స్టోరీని రాయడానికి స్టడీ చేస్తూ ఉండగా అప్పుడే తనకి యాక్సిడెంట్ జరిగి ఉంటుంది. అప్పటికే అలీషా అయేషా గురించి దాదాపు ఇన్ఫర్మేషన్ ని సేకరించి ఉంటుంది. యాక్సిడెంట్ తర్వాత అయేషాకి సంబంధించిన అన్నీ కూడా అలీషా సబ్ కాన్షియస్ మైండ్ లో సెట్ అయిపోయి ఉంటాయి. అందువల్లనే అలీషాకి విజన్స్ వచ్చి ఉంటాయి. ఆ స్టడీ చేసే ప్రాసెస్ లోనే అలీషాకి అన్ని ప్లేస్లు తెలుస్తూ ఏ ప్లేస్ ని చూసినా ఇంతకు ముందు ఎప్పుడో చూశాను అని అలీషాకి అనిపిస్తూ ఉంటుంది. అలాగే అలీషా ఎవరెవరితో కనెక్ట్ అయ్యి మాట్లాడుతుందో వాళ్ళనే ఉకాలా ఉరూఫ్ అవతార్ చంపేస్తూ ఉంటాడు. చివరికి ఆ అవతార్ అలీషాని చంపి ఈ ఇన్సిడెంట్ ని ఇక్కడతో క్లోజ్ చెయ్యాలి అనుకుంటూ ఉకాలా అలియాస్ అవతార్ అలియాస్ పగ్లు ఆ అలీషాని చంపబోతూ ఉంటాడు. అప్పుడే రావత్ అక్కడికి వస్తాడు. అయితే అవతార్ ఆ రావత్ను కూడా చంపేసి అలీషాని చంపబోతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి మరొక ఉకాలా వస్తాడు. ఈ రెండో ఉకాలా గురించి తెలుసుకోవాలి అంటే మనం మళ్ళీ గతానికి వెళ్ళాలి. నిజానికి గతంలో పీసీ, పీపీ, ఆల్ఫీ మరియు పగ్లులు క్యాబిన్లో ఉకాలా గురించి మాట్లాడుకుంటూ ఉండగా పీటర్ పగ్లుని చూసి పగ్లుకి ఒక సవాల్ చేసి ఉంటాడు. మీ భగవంతుడైనటువంటి ఈ ఉకాలానే తప్పు చేస్తే అతన్ని ఎవరు శిక్షిస్తారు అని అడుగుతాడు. దానికి పగ్లు నిజంగా ఉకాలానే స్వయంగా తప్పు చేస్తే రెండో ఉకాలా జన్మిస్తాడు అని చెప్తాడు. ప్రెజెంట్ డేలో అవతార్ ఉరూఫ్ ఉకాలా తప్పు చేసినందువల్ల అతన్ని శిక్షించడం కోసం ఇంకొక ఉకాలా వచ్చాడు. ఆ రెండో ఉకాలా వచ్చి అవతార్ని చంపేస్తాడు. రెండో ఉకాలా అలీషాని వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ రెండో ఉకాలా ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు అనేది మాత్రం ఈ సీజన్లో చూపించలేదు. మేబీ బ్రహ్మ్ సీజన్ టూలో తెలుస్తుందేమో. మేబీ ఈ వెబ్ సిరీస్కి నాకు తెలిసినంత వరకు సీజన్ టూ రాకపోవచ్చు. ఎందుకంటే ఈ వెబ్ సిరీస్ని the other side of her అనే ఒక నవల్ని బేస్ చేసుకుని తీయడం జరిగింది. అంటే ఆ నవల్లో స్టోరీ ఇక్కడ వరకే ఉంది. అందుకే ఈ వెబ్ సిరీస్కి నెక్స్ట్ సీజన్ వస్తుందో లేదో మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత అలీషా తన మీద, అయేషా మీద ఒక థ్రిల్లర్ బుక్ రాస్తుంది. దాని పేరు the other side of her అని పెడుతుంది. ఒకాలా గురించి నిజాలు బయటికి రావడం వల్ల ఫైనల్గా యాకోబ్ ఉరిశిక్ష ఆగిపోయి యాకోబ్ బయటికి వచ్చి తన నాన్న అబ్దుల్ని కలిసి బాగా ఏడుస్తాడు. అక్కడతో ఎనిమిదవ ఎపిసోడ్ అలాగే ఈ సిరీస్ కూడా కంప్లీట్ అవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.